కర్నూలు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఫిర్యాదు చేశారు. నాంపల్లి సీబీఐ కోర్టు లోపల మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీడియో తీసి అదే వీడియోను సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేసిన అవమానకర, దురుద్దేశ వ్యాఖ్యలు చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సుభాష్ చంద్రబోస్ డిమాండ్ చేశారు. కోర్టులో ఉన్న వీడియోలను సోషల్ మీడియా వేదికగా టీడీపీ పార్టీ నేతలు సోషల్ మీడియా వేదికగా విష ప్రచారం చేస్తున్నారని తెలిపారు. తక్షణమే వారిపై చర్యలు తీసుకోవాలని, లేదంటే ప్రైవేటు కంప్లైంట్ తో సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేసిన వ్యాఖ్యలపై న్యాయ పోరాటం చేస్తామని తెలిపారు.
నెక్స్ట్ ఫర్దర్ ఏం మేము పార్టీ ఆఫీస్ రమ్మంటే బాగుంటుంది. మేము కంప్లైంట్ ఇచ్చినట్టు మాకు ఎఫ్ఐఆర్ ఉంది.
సార్.
మా తండ్రి గారు సార్.
అలా ఇక్కడ ఒక నిమిషం. ధనంజయ ఎక్కడన్నా?
సార్ సార్
ఓకే.
ఆ వీడియోస్ అన్ని బయట పెట్టేసి సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తూ పోస్టులు పెట్టారు. దానిపైన ఈ కంప్లైంట్ సార్. అన్ని నీట్గా మీకు ఎవరెవరు ఏం పెట్టారనేది కూడా ఇచ్చాం సార్. మన జగన్మోహన్ రెడ్డి గారు పోయారు సార్. పోయినప్పుడు అక్కడ ఇన్స్పెక్షన్ ఉన్నారు.
సార్.
మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకు హాజరైనప్పుడు కొంతమంది కోర్టు ఆవరణలో కోర్టులో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వీడియోలు తీసి సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టడం జరిగింది. వారిపైన వెంటనే తగు కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు కర్నూలు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా పోలీసులు వెంటనే మేము ఇచ్చిన కంప్లైంట్ పైన కేసు నమోదు చేయాలా, లేని పక్షంలో ఖచ్చితంగా దీన్ని ప్రైవేట్ కంప్లైంట్ వేసి కూడా న్యాయపరంగా చట్టపరంగా పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులు, కొంతమంది కార్యకర్తలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచే విధంగా పోస్టులు పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.